మిత్రులందరికీ శుభోదయం. నేను మీ శ్రీనివాస్ జనగాం. మీరు చూస్తున్న విలేజ్ టు విలేజ్ రోడ్డు ఇది. రోడ్డు కానుకొని మనకు ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియోలో చూస్తున్నాం. ఇది ప్రజెంట్ అయితే ఇందులో జామాయిల తోట వేసారు, అరటి తోట. ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు జామాయిల తోటలో వన్ కటింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత మనకు మరి సెకండ్ కటింగ్ వస్తుందండి. నేల మాత్రం సూపర్ అండి, ఎర్ర నేల. ఇప్పుడు మనం ఒక సైడు నచ్చిందండి, అది బాగున్నది. సైడు నాలుగు మూడు ఉంది, సర్వే నెంబర్ ప్రకారం కరెక్ట్గా కూర్చున్నది. ఈ ల్యాండ్కి ఎటువంటి ఇబ్బంది లేదని మనం అనుకుంటున్నాం. మనం అది కూడా ఇప్పుడు పక్కవారితో ఏమన్నా గొడవ ఉన్నదా, ఇప్పుడు ఏమైనా ఫ్యామిలీ పరంగా ఏమైనా గొడవలు ఉన్నాయా, దీనికి ఏమైనా కోర్టు కేసులు ఉన్నాయా, మరి దీనికి ఏమైనా లోన్ గిట్ట మాటికి లోన్ గిట్ల ఏమన్నా ఉన్నదా మనం తెలుసుకున్న అవసరం ఎంతైనా ఉన్నదండి. ఎందుకంటే మనం ఇది ఇలాంటి మిస్టేకులు చే చేయకుండా మనం తీసుకుంటే బాగుంటుంది. అంటే ముందుగానే ఎంక్వైరీ చేసుకొని ఈ ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం తీసుకున్న తర్వాతనే మనం ముందుకు వెళ్ళాలండి. ఎందుకంటే భయాన్ని ఇచ్చిన తర్వాత వన్ బై ఫోర్త్ కట్టిన ఇవన్నీ సమస్యలు మనకు ఒకటి బయట పడుతుంది. నా అనుభవంలో చెప్తున్నా, ఇది మాత్రం నూటికి నూరు శాతం వంద శాతం క్లియర్ టైటిల్ అండి. దీనికి తెలంగాణ రాష్ట్రం పాస్బుక్ ఉన్నదండి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. నేల మాత్రం ఎక్సలెంట్ ఎర్ర నేల. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నారండి. మన ఫ్యూచర్లో కాబోయే B T road. Okay friends, thank you.